పవన్ కళ్యాణ్ ఏ రోజు ఏ మాట మీద నిలబడ్డాడు కాబట్టి అతను మాట్లాడగలుగుతాడు. పవన్ కళ్యాణ్కి జగన్మోహన్ రెడ్డి ఉండటం ఇష్టం లేదు. ఇష్టం లేదంటే పవన్ కళ్యాణ్ మాట వినేవాడు ఎవడున్నాడు? సీఎం సీఎం అనే కుర్రోళ్ళే పవన్ కళ్యాణ్ పోటీ చేసిన రెండు చోట్ల పోటీ చేస్తూ ఓడించారు వాళ్ళే. మాటల వరకే వాళ్ళు చెప్పేది, ఓట్లు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి వేస్తారన్నది అతనికి ఇంకా అర్థం అవట్లా. కాబట్టి పవన్ కళ్యాణ్ చెప్పిన మాటలకి ఏం శాంటిటీ లేదు. చంద్రబాబు నాయుడు చెప్పిన అతనిలో అధైర్యం, అతనికి శల్యుడు లాంటి సారథ్యం ఓ పక్కన మరి పవన్ కళ్యాణ్ ఇస్తున్నాడా లేకపోతే ఎవరేం చేస్తున్నారో తెలియట్లేదు. కానీ చంద్రబాబు నాయుడుకి మాత్రం దింపుడు కళ్ళు ఆశ, ఇంకా మన పని అయిపోయిందన్న ఆలోచనకు వచ్చేసి ఏదో కాపాడడం జగన్మోహన్ రెడ్డి గారు మీద వెయ్యాలనే ఆలోచనతో మాట్లాడుతున్నారు. కానీ ఎలక్షన్లో అక్కడక్కడ క్యాండిడేట్స్ని మార్చడం అన్నది సర్వసాధారణమైన విషయం.